తరతరాల నుండి వస్తున్న సంస్కృతిని పరిరక్షించి ఈ దేశ పరంపరను కాపాడే వ్యక్తులు ఈనాటి సమాజానికి ఎంతైనా అవసరం ఉందని, ధర్మ పోరాటానికి సిద్ధపడే మనస్తత్వాలు తయారు కావాలని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో గత 4 రోజులుగా జరుగుతున్న ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాల ముగింపు సందర్భంగా గోపూజ మరియు కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ముగింపు సభ కార్యక్రమంలో వారు ప్రవచించారు. 3 రోజుల పాటు శ్రీనివాస రామానుజ దాసు శ్రీమద్ రామాయణం, మహాభారతం, భగవద్గీతలపై చేసిన ధార్మిక ప్రవచనాలు, స్థానిక భజన మండలిచే నిర్వహించిన భజన కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తులందరికీ గ్రామ భక్త సమాజం అన్న సత్పరణ చేశారు.
నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ ఓం సిద్ధాయ నమః. ఓం జనసౌఖ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం కటానందాయ నమః. ఓం వరలక్ష్మై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం కృష్ణప్రేమ వివర్ధన. ఓం నందాదిగోపవినుతాయ నమః. ఓం నందినే నమః. ఓం నందనప్రదాయ నమః. ఓం బ్రహ్మాదిదేవ వినుతాయ నమః. ఓం బ్రహ్మణంద సర్వదాయ నమః. ఓం సర్వధారిణే నమః. ఓం శిష్టిష్టాయ నమః. ఓం విష్ణుపాదోద్భవినేత్రే ప్రఖ్యాతయ నమః. ఓం శిష్టవరదాయ నమః. ఓం వైష్ణవై జగద్ధితాయ నమః. ఓం బ్రహ్మపుత్రే నమః.